యేసు ప్రభు అంటాడు, ఆయన నీ పాపాల నిమిత్తమై, నీ యొక్క దోషాల నిమిత్తమై, అతిక్రమాల నిమిత్తమై ఏడుస్తూ కూర్చో ఉండమని చెప్పాలి. ఆయన ఏం చెప్పాడు? ఆయన, నువ్వు చేసిన పాపానికి బదులు నేను సిలువ శిక్షను భరించాను, నేను శ్రమపడ్డా. ఏం చేశాను? నేను శ్రమపడ్డాను. నేను మీ కొరకు కొరడా దెబ్బలు తిన్నాను. నేను మీ కొరకు చేతుల్లో మేకులు కొట్టించుకున్నాను, కాళ్ళలో మేకును కొట్టించుకున్నాను, డొక్కలో బల్లిపు పోటులు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నా, ముఖం మీద ఉమ్మయించుకున్నాను, అవమానపరచబడ్డాను, హేళన చేయబడ్డాను, హింసించబడ్డాను.